ఏపీలో ఆటో డ్రైవర్లకు గుడ్ news. వాహనమిత్ర పథకాన్ని అమలు చేస్తామన్న సీఎం chandrababu. ప్రభుత్వం బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తోంది. సీఎం chandrababuపై జగన్ ఫైర్. హింస రాజకీయాలు చేస్తే ఊరుకోం. జగన్ కు సీఎం chandrababu వార్నింగ్. రాయలసీమను రతనాల సీమగా మారుస్తాం. అనంతపురం సూపర్ 6 సభలో పవన్ వ్యాఖ్యలు. వైసీపీ కోరలు పీకేసినా విషం చిమ్ముతూనే ఉంది. chandrababu మాటలను వక్రీకరించారని లోకేష్ మండిపాటు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తో సీఎం రేవంత్ భేటీ. రక్షణ భూములు తెలంగాణ ప్రభుత్వానికి బదలాయించాలని విజ్ఞప్తి. తెలంగాణలో కొనసాగుతున్న యూరియా కష్టాలు. ఎరువుల కోసం అరిగోస పడుతున్న అన్నదాతలు. మాగంటి కుటుంబానికి అండగా నిలబడాలి. బీఆర్ఎస్ శ్రేణులకు కేటీఆర్ పిలుపు. అసలైన కార్యకర్తలకు అన్యాయం జరుగుతోంది. బీజేపీపై ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు. భక్తులకు మెరుగైన వసతులు కల్పిస్తానని హామీ. శంషాబాద్లో భారీగా గంజాయి పట్టివేత. సుమారు 14 కోట్లుంటుందని అధికారుల అంచనా. సికింద్రాబాద్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం. అక్రమంగా వెలసిన షాపులను కూల్చివేసిన అధికారులు. ఆదిలాబాద్ జిల్లాలో కల్తీ విత్తనాల కలకలం. ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు. జగిత్యాల జిల్లా కల్లెడలో దారుణం. వినాయక చందా ఇవ్వలేదని కుల బహిష్కరణ. నెల్లూరు అరుణ కేసులో కొత్త ట్విస్ట్. లీక్ అయిన శ్రీకాంత్ అనుచరుడు జగదీష్ ఆడియో కాల్. నయనతారకు నోటీసులు పంపిన మద్రాస్ హైకోర్టు. అనుమతి లేకుండా సినిమా క్లిప్స్ వాడుకున్నారని నిర్మాత కంప్లైంట్.
ఇప్పట్లో జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్, డీజిల్ లేనట్టే. రాష్ట్రాలు అంగీకరిస్తేనే సాధ్యమన్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అనిల్ అంబానీకి మరో ఎదురుదెబ్బ. మనీ లాండరింగ్ కేసు నమోదు చేసిన ఈడీ. నేపాల్లో కొలికొస్తున్న పరిస్థితులు. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా సుశీలా కర్కీ. నేపాల్లో కర్ఫ్యూ ప్రకటించిన ఆర్మీ. భారత సరిహద్దులో హై అలర్ట్. నేపాల్లో చిక్కుకుపోయిన భారత పర్యాటకులు క్షేమంగా రప్పించేందుకు ప్రభుత్వం చర్యలు. పాకిస్తాన్లో మోటార్ సైకిళ్ల ఉత్పత్తి నిలిపివేత. యమహా కంపెనీ సంచలన నిర్ణయం. భారత్, చైనాలపై ట్రంప్ అక్కసు. 100% సుంకం విధించాలని ఈయూకు సూచన. పోలాండ్ గగనతలంలో రష్యా డ్రోన్లు కలకలం. కూల్చివేసిన నాటో దేశం. రాణించిన IT, financial షేర్లు. లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు.